అండి, welcome back to our channel hashtag Tanvi Riaan. ఈరోజు మనము గుత్తి వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం మేము సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బ్రింజాల్ తీసుకున్నాము. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ వచ్చి చిల్లీ, చింతపండు, పుదీనా, కరివే కరివేపాకు, పీనట్స్ అంటే పల్లీలు, ఇంకా కొత్తిమీర, one medium size onion, one tomato, ginger garlic paste, salt, chilli powder, garam masala powder and dhania powder అండి. ఇక్కడ బ్రింజాల్ని మనము ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడ సాల్ట్ వాటర్ ఆల్రెడీ తీసుకున్నామండి. సాల్ట్ వాటర్లో మనం ఈ బ్రింజాల్స్ని సోక్ చేసుకోవాలండి. సో ఇక్కడ బ్రింజాల్స్ అన్ని మనము కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో సోక్ చేసుకున్నామండి. ఇలా సాల్ట్ వాటర్లో సోక్ చేసుకోవడం వల్ల మనకు ఆ జ్యూసీ టెక్స్చర్ అనేది వస్తుంది. ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యాక మనము పచ్చిమిర్చి చేసుకోవాలండి. ఇప్పుడు మనం సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వంకాయలకి ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చిమిర్చి వేసుకుంటున్నాము. తర్వాత ఒక కట్ట పుదీనా. ఇక్కడ పచ్చిమిర్చి స్వెట్ అవుతుంటుందండి, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత మనం ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత వన్ కప్ పల్లీలు యాడ్ చేసుకోవాలి. తర్వాత two teaspoons ginger garlic paste, one teaspoon turmeric powder, one big size tomato add చేసుకోవాలి. ఇక్కడ చింతపండు మనం వాటర్లో సోక్ చేసుకున్నామండి. ఈ చింతపండుని మనము దాంట్లో యాడ్ చేయాలి. ఇక్కడ వన్ ఇక్కడ మనము one teaspoon chilli powder add చేస్తామండి. Three teaspoon salt add చేస్తున్నాము. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ మనం ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది కంప్లీట్ ఫ్రై కూల్ అయ్యాక మనము దీన్ని పేస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్లో మనము బ్రింజాల్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం అన్ని బ్రింజాల్స్ని ఫ్రై చేసినామండి. సో ఇది మేము బ్రింజాల్స్ని విత్ స్టెమ్ తీసుకున్నాము. స్టెమ్ కట్ చేయలేదు ఇక్కడ, ఎందుకంటే స్టెమ్ తోటే టేస్ట్ ఉంటుంది. ఈ బ్రింజాల్ని మనము ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. సో మనము లిడ్ లిడ్తో క్లోజ్ చేసుకున్నాం. సో ఇక్కడ మన బ్రింజాల్స్ ఫ్రై అయినాయండి. సో మన మసాలా పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. సో ఈ మసాలా పేస్ట్ని మనం ఆ బ్రింజాల్స్లో జస్ట్ యాడ్ చేసుకోవాలి.
సింగిల్ సింగిల్ బ్రింజాల్స్లో మసాలా స్టఫ్ చేసుకునే బదులు మనం ఈ విధంగా యాడ్ చేసుకుంటే మనకు కొంచెం ఈజీ అయిపోతుంది ప్రాసెస్ అనేది. సో ఈ బ్రింజాల్స్ని మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. సో మన బ్రింజాల్స్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయండి. సో ఇందులో మనం వన్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి, టూ స్పూన్స్ ధనియా పౌడర్. సో మన కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇంకా దీన్ని మనం కొరియాండర్తో గార్నిష్ చేసుకోవాలి. సో అందరి ఆల్ టైమ్ ఫేవరెట్ మసాలా వంకాయ కర్రీ, గుత్తి వంకాయ కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. దీన్ని ఇంకా మనం సర్వింగ్ డిష్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. సో ఇది రైస్లోకి, చపాతీలోకి, ఎవ్రీథింగ్ ఎక్కడైనా బాగుంటుంది.